అసలు ఇదేంటి, దీని లోపల ఏముంటుంది, అసలు ఇది ఏం పని చేస్తుంది, ఇది లేకపోతే ఏమవుతుంది, మనం రోజు ఇంట్లో వాడే Fan, Tv, Light వంటి వస్తువులు పనిచేయవా, దీన్ని పట్టుకుంటే షాక్ కొడుతుందా? ఈరోజు నేను మాట్లాడబోయే వస్తువు లేదా పరికరాన్ని మీ డైలీ లైఫ్లో కనీసం రోజులో ఒక్కసారైనా చూస్తూనే ఉంటారు. కాకపోతే దానివల్ల ఉపయోగం ఏంటి అనేది చాలామందికి తెలియకపోవచ్చు. కాకపోతే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వస్తువు గురించి ఒక అవగాహన అనేది ఖచ్చితంగా ఏర్పడుతుందని అనుకుంటున్నాను. Hello everyone, welcome back to my channel. నా పేరు పవన్, మీరు చూస్తున్నారు Mr.Electric Telugu. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రోజుల తర్వాత ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే మన ఛానల్ పేరు కూడా మార్చడం జరిగింది. ఫ్రెండ్స్, కొత్త పేరు ఎలాగుందో కామెంట్ చేయండి. ఇంతకుముందు నా ఛానల్ని ఎలాగైతే సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అసలు ఈ వస్తువు ఏంటో తెలుసుకుందాం. ఈ వస్తువుని Transformer అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో నియంత్రిక అంటారు. వీటి కెపాసిటీని బట్టి ఇవి మీకు రకరకాల ఆకారాల్లో, ఎత్తుల్లో, ప్రతి వీధుల్లో మీకు కనిపిస్తూనే ఉంటాయి. కాకపోతే ఇవన్నీ కూడా ట్రాన్స్ఫార్మర్లే, ఇవన్నీ చేసే పని కూడా ఒకటే. అలాగే దీని లోపల ఏముంటుందో తెలుసుకుందాం. దీని లోపల వైండింగ్ మరియు ఒక మెటల్ కోర్ అనేది ఉంటుంది. ఆ మెటల్ కోర్ మీద వైండింగ్ అనేది చుట్టబడి ఉంటుంది. వైండింగ్ అంటే మీరు ఏదో అనుకోకండి, ఏదైనా ఒక వైర్ని తీసుకొని ఒక చుట్టగా చుడితే దాన్నే వైండింగ్ అంటారు. అండ్ అలాగే ఆ ట్యాంక్ నిండా ఆయిల్ అనేది నింపబడి ఉంటుంది. ఈ ట్రాన్స్ఫార్మర్లని మెయిన్గా రెండు విధాలుగా యూజ్ చేస్తారు. ఒకటి స్టెప్ అప్ కోసం, ఒకటి స్టెప్ డౌన్ కోసం. అంటే స్టెప్ అప్ అంటే మనం ఇచ్చిన వోల్టేజ్ని ఇంకా ఇంక్రీజ్ చేయడానికి, స్టెప్ డౌన్ అంటే మనం ఇచ్చిన వోల్టేజ్ని డిక్రీజ్ చేయడానికి. ఇప్పుడు మనం ఊర్లలో చూసే ప్రతి ఒక్క డిటిఆర్ కూడా స్టెప్ డౌన్ కోసమే యూజ్ చేస్తారు. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఈ హై Voltage సైడ్ మనము సప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ హై Voltage సైడ్ మనము లెవెన్ కేవీ ఇస్తాం, అంటే పదకొండు వేల వోల్ట్లు ఇవ్వడం జరుగుతుంది. అది Low voltage సైడ్కి టూ థర్టీ వోల్ట్స్గా, ఒక్కో ఫేస్కి టూ థర్టీ వోల్ట్స్గా స్టెప్ డౌన్ అయితే అవ్వడం జరుగుతుంది. అదే ఇదే ట్రాన్స్ఫార్మర్ని మనం స్టెప్ అప్ చేయడానికి కూడా యూజ్ చేయొచ్చు. అదే ఎలాగా అంటే ఈ Low voltage సైడ్ మనం సప్లై ఇన్పుట్గా ఇస్తే హై Voltage సైడ్ అనేది అవుట్పుట్గా వస్తుంది. ఇటు మనం టూ థర్టీ వోల్ట్స్ ఇన్పుట్గా ఇస్తే low voltage side, high voltage side output వస్తుంది లెవెన్ కేవీ. ఇలాగే ఏదైనా ట్రాన్స్ఫార్మర్ని మనం స్టెప్ అప్ చేయడానికి లేదా స్టెప్ డౌన్ చేయడానికి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు అందరికీ నార్మల్గా అందరికీ వచ్చే ఒక క్వశ్చన్ ఏంటంటే, ఈ ట్రాన్స్ఫార్మర్ని టచ్ చేస్తే షాక్ కొడుతుందా?
ఈ Transformer బాడీని టచ్ చేస్తే మాత్రం ఎట్లాంటి షాక్ అయితే కొట్టదు. ఈ బాడీ చూడండి, ఇప్పుడు Current అయితే ఆల్రెడీ ఉంది. ఈ బాడీని టచ్ చేస్తున్నాను. ఈ బాడీని టచ్ చేసినంత వరకు మాత్రం అయితే ఏం కాదు. అటు హై Voltage సైడ్ కానీ ఇటు Low voltage సైడ్ కానీ ఆ బుష్ రాడ్ల వద్ద మాత్రమే Current అనేది ఉండడం జరుగుతుంది. కానీ ఎవరిని కూడా ఇలా టచ్ చేయడానికి మాత్రం నేను రికమెండ్ చేయను, అది చాలా డేంజర్ కూడా. జస్ట్ మీకు చూపించడం కోసమే ఇలా టచ్ చేసి చూపిస్తున్నాను. అసలు ఇది ఏం చేస్తుంది? దీని పేరులోనే ఉంది, నియంత్రిక. ఇది విద్యుత్ శక్తిని నియంత్రిస్తుంది. మనకి కావాల్సిన Voltage తెచ్చుకోవడానికి, మన రిక్వైర్మెంట్ Voltage ఎంతైతే కావాలో ఆ Voltage తెచ్చుకోవడానికి ఈ Transformer అనేది ఉపయోగిస్తారు. అసలు ఈ Voltage అంటే ఏంటి, మరియు ఈ Transformer లేకపోతే మన ఇంట్లో వస్తువులు పనిచేస్తాయా పనిచేయవా అనే విషయాన్ని మీకు క్లియర్గా అర్థమవ్వడానికి ఒక ఎగ్జాంపుల్ అనేది తీసుకొని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు Voltage అంటే ఏంటంటే కరెంటుని ముందుకు నెట్టే ఫోర్స్ని Voltage అంటారు. అదేవిధంగా ఇప్పుడు మనం ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాము. ఈ ఈ Motor ని ఒక జనరేటర్ అనుకుందాం. ఒక జనరేటర్లో Electrical Current ఎలాగైతే ప్రొడ్యూస్ అవుతుందో దీంట్లోంచి కూడా మనకి వాటర్ అలాగే వస్తుంది. ఈ Motor లోంచి వాటర్ ఎంతో కొంత ప్రెషర్తో వస్తుంది కదా, అలాగే Electrical Current కూడా ఎంతో కొంత ప్రెషర్తోని వైర్లలో ముందుకెళ్ళడం అయితే జరుగుతుంది. ఆ ప్రెషర్నే మనం Voltage అంటాం. అయితే ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఇక్కడ Transformer ఉపయోగం ఏంటి, Transformer ఎందుకు పెట్టాలి? ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన ఇంట్లో వాడే వస్తువులకి Voltage అనేది ఒక టూ థర్టీ వోల్ట్స్ అనేది ఉంటే మన ఇంట్లో ఉన్న వస్తువులు మంచిగా పనిచేస్తాయి. Voltage కొంచెం తగ్గినా పనిచేస్తాయి, కాకపోతే ఎఫిషియెంట్గా పనిచేయవు. ఇప్పుడు Motor ని అయితే ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను. ఇక్కడ మన ఇప్పుడు ఇది జనరేటర్ అనుకున్నాం కదా, Motor. ఈ జనరేటర్ దగ్గర ఎంత Voltage వస్తుంది అంటే ఇక్కడ Motor దగ్గర ఎంత Pressure వస్తుంది, తర్వాత పైప్ ఎండ్లో ఎంత Pressure వస్తుంది అనేది చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనము Motor దగ్గర ఎంత Pressure వస్తుందో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ వచ్చే Pressure అయితే ఎంత అవుతుందో, ఈ ప్రెషర్ని మనం ఒక ఫర్ ఎగ్జాంపుల్గా ఒక టూ థర్టీ వోల్ట్స్ అనుకుందాం. ఇదే పైప్ని మనం చాలా దూరం కనెక్ట్ చేసి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఇంత వచ్చిన Pressure చివరి వరకు ఎంత Pressure వస్తుందో చూద్దాం. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఈ పైప్ని చాలా దూరం కనెక్ట్ చేసాం. ఆఖరి వరకు వెళ్ళి అక్కడ Pressure ఎంత వస్తుందనేది చూద్దాం.
ఇప్పుడు మనము పైప్ ఎండింగ్ అయితే వచ్చాము. ఇక్కడ చూడొచ్చు ఎంత Pressure అవుతుందో. ఇంతకుముందు మనం Motor దగ్గర చూసినప్పుడు చాలా Pressure ఉంది, కాకపోతే ఇక్కడికి వచ్చే వరకు Pressure తగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇంతకుముందు అక్కడ టూ థర్టీ వోల్ట్స్ అనుకున్నాం మన ఎగ్జాంపుల్ కోసం. ఇప్పుడు దాన్ని బట్టి చూస్తే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయింది Pressure. ఇప్పుడు ఈ వాటర్ Pressure లాగానే మన వైర్లలో వచ్చే Current యొక్క Pressure, అదే Voltage కూడా చాలా దూరం వచ్చిన కొద్దీ తగ్గడం అయితే జరుగుతుంది. ఎందుకు? ఎందుకంటే ఆ వైర్లలో ఉన్న రెసిస్టెన్స్ వల్ల, అక్కడక్కడ ఉన్న లీకేజెస్ వల్ల. సో ఇలా Voltage డ్రాప్ జరుగుతుంది కాబట్టి జనరేటింగ్ స్టేషన్స్ దగ్గర, అంటే మన ఈ విద్యుత్ శక్తి ఎక్కడైతే తయారవుతుందో అక్కడ స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్లు యూజ్ చేసి ఆ Voltage అనేది చాలా వరకు పెంచడం జరుగుతుంది. ఇప్పుడు ఆ పెంచిన Voltage మనం అలాగే డైరెక్ట్గా వాడుకోలేం కదా, ఆ వోల్టేజ్ని మళ్ళీ మనకి కావాల్సిన లెవెల్లో తీసుకురావడం కోసము ఈ ట్రాన్స్ఫార్మర్లు అనేవి యూజ్ చేస్తారు. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్లు రెండు విధాలుగా యూజ్ చేస్తారు. ఇంతకుముందు చెప్పినట్టుగా రెండు విధాలుగా యూజ్ చేస్తారు. ఒకటి Voltage ఇంక్రీజ్ చేయడానికి, ఒకటి Voltage డిక్రీజ్ చేయడానికి. ఇక్కడ మనం ఊర్లలో చూసే ప్రతి ఒక్క Transformer కూడా స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్లే. మన జనరేటింగ్ స్టేషన్స్ దగ్గర మాత్రమే స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి. ఇప్పుడు ఫైనల్గా వీడియో చూస్తున్న మీ అందరికీ Transformer మీద ఒక అవగాహన అయితే వచ్చుంటుంది అని అనుకుంటున్నాను. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం ఎలాగుందో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.